Bigg Boss season nine final దిశగా వేగంగా అడుగు వేస్తోంది. ఫస్ట్ ఫైనలిస్ట్ టికెట్ కోసం హౌస్ మేట్స్ మధ్య బలమైన టాస్కులు కొనసాగుతున్నాయి. నిన్నటి ఎపిసోడ్ లో Emmanuel, Ritu, Kalyan, డీమాన్, భరణి, తనూజ మధ్య గట్టి పోటీ జరిగింది. మ్యాథ్స్ టాస్క్ లో ఇమ్మాన్యుయేల్ అందరినీ వంచి ముందుకు వెళ్ళాడు. తర్వాత తను, భరణి, డీమాన్ ముగ్గురు కలర్ పూల్ టాస్క్ కోసం సమరంగా ఎదురయ్యారు. కానీ తనూజ తన మాస్టర్ ప్లాన్ తో ముందుకెళ్లి డీమాన్ మరియు భరణి సపోర్ట్ తో పాటు టాస్క్ లో విజయం సాధించింది. పోల్స్ ను ఎలా సెట్ చేయాలో, ఎవరు ముందుకు రాగలరో తనూజ స్పష్టంగా డైరెక్ట్ చేస్తూ భరణితో సరదాగా, చిట్టిగా, స్ట్రాటజిక్ గా ప్లాన్ చేసింది. ఫైనల్ గా తనూజ పూల్స్ ఎక్కువగా సొంతం చేసుకోవటంతో ఆమెనే విన్నర్ గా తేల్చబడింది. టాస్క్ తర్వాత భరణితో సరదాగా ముచ్చట్లు పెట్టడం, డీమాన్ను రిక్రూట్ చేసే తన తెలివి, సీరియస్ గేమ్ ప్లాన్ ఈ విషయంలో కీలకంగా నిలిచాయి. మొత్తానికి తనూజ మాస్టర్ ప్లాన్, సూటిగా సపోర్ట్, స్మార్ట్ స్ట్రాటజీతో ఫస్ట్ ఫైనలిస్ట్ టికెట్ ను గెలిచిన సంఘటన ఇది.